ఆ త్రియేక దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న వారమై నాయన నేడు విచ్చేసిన క్రైస్ట్ చర్చ్ మెంబర్స్ అందరికీ కూడా వందన శబ్దాలు అనుగ్రహిస్తూ నాయనా యేసుక్రీస్తు యొక్క పుట్టుకను గూర్చి నేడు మనం బుర్రకథ రూపంలో గానం చేయుచున్నామయ్యా. తందానా తందానా దేవ తందనా, తందానా తందానా దేవనందనా.
తరికిత జంతరిత.
నాయన అమ్మలారా ఓ అయ్యలారా మముగన్న తల్లులారా నాయన, అమ్మలారా ఓ అన్నలారా ఓ మముగన్న తల్లులారా నాయన. తడికిత జంతరిత. నాయన ఆది యందు దేవుడు భూమిని ఆకాశమును అందలి సమస్తమును నోటి మాట చేత నిర్మించి మానవుని అయ్యా నేల మంటి నుండి తీసి పురుషునిగాను స్త్రీనిగాను నిర్మించాడయ్యా.
ఓహో అయ్యా అవునా గురువు గారు?
మన ఆది పితరులైన ఆదాము అవ్వలు దేవుని మాటను ధిక్కరించడం వలన వారు పాపము చేసిన వారై ఉండగా నాయనా వారు దేవునితో సమాధానపరచబడుటకు గాను రాజులను యాజకులను ప్రవక్తలను పంపించినప్పటికీ వారు దేవునితో సమాధాన పడలేకపోయినారు నాయన.
అయ్యో. అయ్యా అవునా?
ఆ విధముగా దేవుడు ఒక ఆలోచన కలిగిండి ఒకానొక దినంబున నజరేతు నందున తందాన మరియ ఉండెను తందాన, నజరేతు నందున తందాన మరియ ఉండెను ఆమె కన్యక తందాన భక్తి కలిగి ఉండే తందాన, ఆమె కన్యక తందాన భక్తి కలిగి ఉండే తందాన.
తందాన,
తర్కిత జంతరిత. నాయనా ఈ విధముగా గాబ్రియేలు దూత మరి వద్దకు వచ్చి ఆమె గుణగణాల గురించి ఏం చెప్తుందయ్యా అంటే, ధర్మము తప్ప బోదురా సై, ధర్మము తప్ప బోదురా సై, పెద్దలను గౌరవించురా సై,
చెప్తుందయ్యా? పెద్దలను గౌరవించురా సై,
పిల్లలను మందలించురా సై,
పిల్లలను మందలించురా సై, జీవించునురా.
యథార్థమున భలే మంచి బై తమ్ముడా మేల్బలనై దాదాన, భలే మంచి బై తమ్ముడా మేల్బలనై దాదాన. తర్కిత జంతరిత.
నాయన ఈ విధంగా ఉండగా దూత మరి యొద్దకు వచ్చినప్పుడు ఏమంటున్నాడయ్యా అంటే, దయా ప్రాప్తురాలా శుభము శుభము నీకు, దేవుడు మెచ్చిన దానవు, దయా ప్రాప్తురాలా శుభము శుభము నీకు, దేవుడు మెచ్చిన దానవు, దయా ప్రాప్తురాలా అంటూ గాబ్రియేలు దూత మరియ యొద్దకు వచ్చి, దయాప్రాప్తురాలా నీకు శుభము అనగా మరియా ఈ శుభవచనం ఏమిటో ఆయనని ఆలోచించుకొంచుండగా మరియా అంటుంది, ఏమంటాయా అంటే, దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుడు నిన్ను నీ పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరించి నీవు కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనని చెప్పాను.
ఆహా, వచ్చి ఏమంటుంది గురుగారు? ఆలోచించుండగా ధరించి కానీ
నాయన ఆ విధంగా మరియా భయపడుతూ ఉండగా అక్కడ ఏమంటున్నాడంటే,
ఆ విధంగా ఏమంటున్నారు గురుగారు?
దావీదు గోత్రంలోను ఆ యూదా గోత్రంలోను దావీదు వంశంలోను ఉన్న యోసేపును అక్కడ ఉండగా ఏమంటున్నాడంటే, యోసేపు మరియను తీసుకుని వెళ్ళి ఉండగా అక్కడ బెత్లెహేములో ఏమైందా అంటే అన్ని సత్రములు నిండిపోయి ఉన్నాయి, మరియు అక్కడ ఏ గృహంలో కూడా ఖాళీ లేదు.
ఏమైంది గురువుగారు? అవునా గురువుగారు?
అలాంటి సమయంలో యోసేపు తన భార్య అయిన మరియను తీసుకుని వెళుతూ ఏమంటున్నాడు అంటే, నిండు చూలలు నా భార్య కనికరించవమ్మా, అయ్యయ్యో, నిండు చూలలు నా భార్య కనికరించవమ్మా,
అయ్యయ్యో, వెళుతూ ఏమంటున్నారు గురుగారు? అయ్యయ్యో అయ్యయ్యో
నొప్పుల బాధ తాళలేకనే తల్లడిల్లెనమ్మా,
అయ్యయ్యో అయ్యయ్యో
నొప్పుల బాధ తాళలేకనే తల్లడిల్లెనమ్మా.
తరికి తజం తరిత.
నాయన ఈ విధంగా యోసేపు తన భార్య అయిన మరియను తీసుకొని ఆ బెత్లెహేము నగరం అంతా వెళ్తూ నాయన ఏమంటున్నాడంటే, సత్రములు నిండిపోయి ఉన్నాయి, ఏ గృహంలో కూడా క్రిక్కిరిసిపోయిన జనముతో ఉండగా మరియను తీసుకుని వెళ్తూ ఉండగా అలాంటి పరిస్థితుల్లో మన ఊరు కూడా వచ్చారయ్యా.
గురుగారు, ఏమంటున్నారు గురుగారు? అవునా గురుగారు? ఆహా, అవునయ్యా, అవునా గురుగారు?
మన ఊరుకు వచ్చి మన సంఘంలో ప్రతి ఇంటికి వెళ్ళి, అయ్యా మాకు స్థలం ఇవ్వండి అయ్యా అని ప్రాధేయపడ్డాడు యోసేపు.
ఎక్కడికి వచ్చారు గురుగారు? అవునా నిజమా గురువు గారు?
అయినా ఏ ఒక్కరు కూడా స్థలం ఇవ్వలేదయ్యా.
ఆహా,
అయితే మన సంఘ పెద్దల దగ్గర కూడా వెళ్ళారయ్యా, వారు కూడా ఇవ్వలేదయ్యా, స్థలం ఇవ్వలేదు.
అవునా గురుగారు? అయ్యో,
అయితే చివరికి సంఘ కాపుల ఇళ్ళకు వెళ్ళి, అయ్యా నా భార్య నిండు చూలాలని ప్రాధేయపడుతూ ఉండగా వారు కూడా స్థలం ఇవ్వలేదయ్యా.
అయ్యయ్యో.
అలాంటి సమయంలో నాయన బెత్లెహేము ఆ పురంలో తిరుగుతూ ఏమంటున్నాడయ్యా అంటే, అయ్యో నిండు చూలాలు నా భార్య, ఎవరు స్థలం ఇవ్వట్లేదే ఎలాగా అని అంటూ ప్రాధేయపడుతూ ప్రతిమాలుతూ వెళ్తూ ఉన్నటువంటి సమయంలో ఆ మార్గ మధ్యంలో మరియా యేసునకు జన్మనిచ్చినది.
ఏమంటున్నాడు గురుగారు? అయ్యా
ఆ జన్మనిచ్చినటువంటి ఆ బిడ్డను తీసుకుని ఒక పశువుల పాకలో ఖాళీ ఉన్నందున ఆ పశువుల తొట్టులో పరుండబెట్టారు. నాయన పశువుల పాక ఎలాగుందయ్యా అంటే, పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన, ప్రభు యేసు పుట్టెనులో ఓరన్నో యేసన్న, ప్రభు యేసు పుట్టెనులో ఓరన్నో యేసన్న అంటూ ఉండగా అక్కడికి రాత్రి వేళ గొర్రెల కాపర్లు వారి మందను కాచుకొంచుండగా దూత ప్రత్యక్షమై ఏమంటుందయ్యా అంటే, లోకానికి రక్షకుడు పుట్టి ఉన్నాడు అని తెలియచేయగా గొర్రెలందరూ ఏ విధంగా గొర్రెల కాపర్లు ఎట్లా వెళ్తున్నారయ్యా అంటే, ఏ విధంగా వెళ్తున్నారయ్యా అంటే, బిడ్డ జన్మించిన తర్వాత పాకలో ఉండగా జ్ఞానులు వింతైన నక్షత్రమును, ఆకాశంలో వింతైన నక్షత్రమును చూచి రాజు ఇంట చచ్చి ఏమంటున్నారయ్యా అంటే, హేరోదు రాజా నమో నమో, రాజాది రాజిక జనించెను.
అయ్యా ఎలా ఉంది గురుగారు? ఏమంటుందయ్యా? ఓహో, ఎట్లా వెళ్తున్నారయ్యా? దాన్ని వెంబడించి ఏమంటున్నారు గురుగారు?
హేరోదు రాజా నమో నమో, రాజాది రాజిక జనించెను. ఆజాడ ఇమ్మని జ్ఞానత్రయం కోరగా రేగింది హాలాహలం. ఆజాడ ఇమ్మని జ్ఞానత్రయం కోరగా రేగింది హాలాహలం. ఆ శిశువు దర్శించిరారమ్మని హేరోదు పలికాడు
కపటముగా
ఆ శిశువు దర్శించిరారమ్మని హేరోదు పలికాడు కపటముగా. నాయన ఆ విధంగా హేరోదు మహారాజు కపటముతో మాట్లాడుతూ, నేను ఉండగా నా రాజ్యములో ఇంకొక రాజు జన్మించడాయా అసంభవం అంటూ ఏమంటున్నాడంటే, కన్నులు ఎర్రగా చేసిరా సై, కన్నులు ఎర్రగా చేసరా సై, కండరాలు పొంగించరా సై, కండరాలు పొంగించరా,
పట్టాడా, గిరగిర గిరగిర తిప్పాడా, తమ్ముడా మేల్బలానై దాదానా, బలా మంచి తమ్ముడా మేల్బలానై దాదానా తరికి తరిత.
బలా మంచి బాయ్ తమ్ముడా అంటూ తర్కిత జంతరిత. నాయనా, హేరోదు రాజు ఏమంటున్నాడు అంటే, నా రాజ్యంలో ఇంకొక రాజు ఉండటమా అంటూ శపథం చేసి ఆ జ్ఞానుల యొద్దకు వెళ్ళి ఏమంటున్నాడయ్యా అంటే, జ్ఞానులారా మీరు వెళ్ళి ఆ శిశువును చూచి పూజించి రండి, మేనునూ వెళ్ళేదనను పలుకగా వారు అంటున్నారయ్యా.
ఆహా ఆ ఆహా ఆ అన్నాడు. ఆ ఆ ఆ ఆ
ఏమంటున్నారయ్యా వారు?
వారు జ్ఞానులందరూ కలిసి, ముగ్గురు కలిసి బెత్లెహేమునకు వెళ్ళారయ్యా. బెత్లెహేమునకు వెళ్ళిన సమయంలో పాకలో శిశువు ఉండగా వారు తీసుకుని వెళ్ళినటువంటి కానుకలను వారికి సమర్పించరు.
ఆ ఆ కానుకలను పెట్టెలు విప్పి బంగారము
పెట్టెలు విప్పి సమర్పించగా నాయన అందులో బంగారము, బోళము, సామ్రాణి ఉన్నాయ్యా.
బంగారము అయ్యా గురువు గారు, బంగారము సాంబ్రాణి బోళమే ఎందుకు సమర్పించారు?
అయ్యా, బంగారము రాజసమునకు గుర్తు నాయన, బోళము వైద్యమునకు గుర్తు, సామ్రాణి పూజించుటకును లేక ఆరాధించుటకు గుర్తు నాయన.
ఓహో ఆహా ఓ అవునంట గురుగారు.
అది సమర్పించినారు కనుకనే అది క్రిస్మస్ నాయన.
ఆహా, అలా అదే క్రిస్మస్ ఏంటి గురుగారు? నాకు తెలుసు క్రిస్మస్ అంటే ఏంటో.
ఏంట్రా చెప్పు.
క్రిస్మస్ అంటే చెప్పనా?
చెప్పు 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 చెప్పే చెప్పే.
చెప్పేస్తున్నా. క్రిస్మస్ అంటే ఇంటి ముందు మొక్క, ఇంటి పైన చొక్క, నోట్లో ముక్క.
ఏ నోట్లో సుక్క కూడా క్రిస్మస్ అంటే.
ఒరే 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 ఒరే, ఎందుకురా ఇట్లా తయారయ్యారు మీరు?
నాకు అది తెలుసు గురుగారు.
అరే క్రిస్మస్ అంటే అది కాదురా.
ఏంటి గురుగారు?
అరే మీరు చెప్పేది ఇంటి ముందు మొక్క, ఇంటి పైన సొక్క, నోటిలో మొక్క, ఇది కాదురా నాయన. క్రిస్మస్ అంటే క్రైస్ట్ అంటే
మరేంటి గురువు గారు?
ఆహా
క్రైస్తు అనని, క్రైస్ట్ అనగా క్రీస్తు అని, మాస్ అనగా ఆరాధించుట లేక పూజించుట.
అలా అవునా గురుగారు?
క్రిస్మస్ అని అంటే క్రీస్తును పూజించుట లేక క్రీస్తును ఆరాధించుట రా నాయన.
ఓహో అలా గురుగారు.
ఇదిలా ఉండగా నాయన, యోసేపు దేవుని చేత బోధించబడిన వాడై ఐగుప్తునకు వెళ్ళగా యోసేపు, మరియా, బాలుడైన యేసును వెంబడించి వారు వెళ్ళి ఐగుప్తులో ఉండగా నాయన ఏమైందంటే, బెత్లెహేంలో ఏమైందంటే,
ఓహో మరియను బాలుడైన
ఏమైంది గురువు గారు?
పసి మొగ్గలు విరియని పిల్లలను హతమార్చి వేసిన రా.
అయ్యయ్యో అయ్యయ్యో
పసి మొగ్గలు విరియని పిల్లలను హతమార్చి వేసిన రా.
అయ్యయ్యో అయ్యయ్యో.
రెండేళ్లలోపు బాలురను హతమార్చి వేసినారా.
తరికి తాజం తరిత.
నాయనా, ఈ విధముగా బెత్లెహేములో 2 సంవత్సరములలోపు బాలురను సంహరించి ఉండగా ఆ సమయమందు యేసు
ఆహా. దేవుని
జ్ఞానమందును వయసునందును దేవుని దయందును దినదినము వర్ధిల్లుచుండెను నాయన.
ఆహా. ఆహా.
ఆ సమయంలో నాయన ఈ విధముగా యేసు బాల్యము నుంచి ఏ విధముగా అయితే పెరిగి ఉన్నాడో, మేము కూడా సండే స్కూల్ టీచర్స్ గా మా ఆశ ఏంటంటే మన బిడ్డలందరూ కూడా బాల్యమందు జ్ఞానముతోటి జ్ఞానము కలిగి ఉండాలని మేము
మా సండే స్కూల్, మన సండే స్కూల్ కాబట్టి మనందరము ఇక వెళ్ళి వచ్చేదమ్మలారా, బడి బడి పోయి వచ్చేదమ్మలారా, బడి అన్నల్లారా అక్కల్లారా, బడి బడి చెల్లెల్లారా తమ్ముళ్ళారా, బడి బడి
బలి బలి వచ్చేదమ్మా, బలి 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 మీ దయ మా పైన ఉంటే మళ్ళీ వచ్చేదమ్మల్లారా బలి బలి ఓ క్రీస్తు యోధుడా.
పైన చల్లంగా ఉంటే మళ్ళీ వచ్చేమలారా, బడి బడి మళ్ళీ వచ్చేదమ్మ బలమా.
Thank you, thank you, thank you all.